హాయ్, నేను మీ Balu Kayethi Sircilla. Balagam Tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు Folk Singer Gajjela Vinoda నగునూరు నుంచి మన బలగం స్టూడియో సిరిసిల్లకు వచ్చారు. నమస్తే అమ్మా, బాగున్నారా?
ఓకే, thank you అన్న. నేను కూడా కంగ్రా thank you చెప్తున్నా, ఎందుకంటే నాకు ఈ అవకాశాలు అసలు రాలేదు, కానీ మీరు అవకాశం ఇవ్వడం నేను చాలా గొప్పగా భావిస్తాను.
మీరు మీరు మాకు అవకాశం ఇచ్చినట్టు. మీరు ఎప్పుడు సింగర్లు మంచి స్థాయిలో ఉంటారు. మీది ఎక్కడ వినోద? మీరు ప్రాపర్ ఎక్కడ?
నగునూరు సార్.
నగునూరు. నేను చెప్పినా కదా ఇంతకుముందు. ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో కళా కళారంగంలో ఉన్నారు?
నేను ఒక ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఇరవై సంవత్సరాల నుంచి. నీకు ఇష్టమైన పాటతో ఒకటి స్టార్ట్ చేద్దాం.
నాకు అంబేద్కర్ సాంగ్స్ అంటే చాలా ఇష్టం.
ఓకే, పాడండి.
ఒక అంబేద్కర్ గురించి ఒక మంచి పాట.
ఓకే,
ఎలా తీరునయ్యా మహనీయుడ నీ రుణము, ఎలా తీరునయ్యా మహనీయుడ నీ రుణము, ఎలా తీరునయ్యా మహనీయుడ నీ రుణము, ఏమిస్తే తీరునయ్యా బాబా సాహెబు నీ నురము, వెలకట్టలేనిదయ్యా మహనీయుడని జ్ఞానం, ప్రశ్నించలేనిదయ్యా అంబేద్కర్ నీ శీలం, ఎలా తీరునయ్యా మహనీయుడ నీ రుణము, ఏమిస్తే తీరునయ్యా బాబా సాహెబు నీ రుణము. వేల మంది దేవుళ్ళు వెలిసిన ఊరి చివర బతుకే, వందలాది దేవతలు పుట్టిన అంటరాని తనమే. బాబా సాహెబు పుట్టిండు మా బ్రతుకులకు అర్థం చెప్పిండు, వెలివేసిన మా జీవితాలలో వెలుగులు నింపిండు. ఎలా తీరునయ్యా మహనీయుడ నీ రుణము, ఏమిస్తే తీరునయ్యా బాబా సాహెబు నీ రుణము. ఎందుకంటే ఒక అంబేద్కర్ బిడ్డగా నేను ఆయన రుణం తీర్చుకోలేను. ఎందుకంటే భారత రత్న అవార్డు గ్రహీత మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఆయన మనకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు ఇంత మంచి అవకాశం కల్పించినటువంటి, నేను దేవునిగా భావించినటువంటి బాబాసాహెబ్ పాటలు అంటే నాకు చాలా ఇష్టం. ఆయన నేను దైవంగా భావిస్తా. అది నా ముఖ్య ఉద్దేశం.
thank you thank you Vinoda గారు. మీరు మొత్తం ఇరవై సంవత్సరాల కళారంగంలో సుమారు ఎన్ని పాటలు పాడి ఉండరు ఇప్పటివరకు?
ఇక దాదాపు అంటే ఎలక్షన్ సాంగ్స్ యూట్యూబ్లో janapadalu పాడినా, కానీ నాకు బెస్ట్గా అవకాశం ఎప్పుడు రాలేదు. ఎందుకంటే ఒక మంచి వినోద అంటే ఒక గుర్తింపు అనే సాంగ్ అనేది నాకు రాలేదు. ఎందుకు కారణం అంటే నా వాయిస్ ప్రేక్షకులు నచ్చలేదా నచ్చిందా అనేది నాకు తెలియదు.
కారణం దీనికి కారణం?
కాకపోతే అంటే నేను నా హార్ట్ఫుల్గా పాడతా సాంగ్స్. కాకపోతే ఏంటంటే మరి నాకు అవకాశాలు అయితే రాలేదు.
ఫోక్ సాంగ్స్ ఏం పాడావు ఇంతకుముందు?
ఫోక్ సాంగ్స్ అంటే మామూలుగా బయట పాడినటువంటి సాంగ్సే ఉన్నాయి కదా, అవే సాంగ్స్ నేను స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది. అందులో ఒక సాంగు, కట్టు కట్టర బండి కాడెడ్ల బండి గుంజర గుంజర బండి జోడెడ్ల బండి బండి ఆపర పిలగో నాగులయ్య నేనొస్తార పిలగో నాగులయ్య బండి ఆపర పిలగో నాగులయ్య నేనొస్తార పిలగో నాగులయ్య మూల మలుపుల కాడ ముచ్చటలాడిన కాడ సద్ది తిన్న కాడ సుదులేలిన కాడ బండి ఆపర పిలగో రాములయ్య నేనొస్తార పిలగో రాములయ్య బండి ఆపర పిలగో రాములయ్య నేనొస్తార పిలగో రాములయ్య. ఇలాంటి స్టేజ్ ప్రోగ్రాంలో పాడు.
బా బా బాగా బాగా పాడారు. ఆ మధ్య మంకు రాజేష్ సార్ ప్రోగ్రాంలో కూడా నిమ్మా సక్కన కొమ్మ సక్కన కూడా పాడినట్టున్నారు. మా కోసం పాడ పాడగలుగుతారు?
నిమ్మా సక్కన కొమ్మ సక్కన నువ్వు రాసిన రాత సక్కన, నిమ్మా సక్కన
మా సకన కమ్మ సకన నువ్వు రాసిన రాత సకన,
నిమ్మా సక్కన కొమ్మ సక్కన నువ్వు గీసిన గీత సక్కన,
నిమ్మ సకన కొమ్మ సకన నువ్వు గీసిన గీత సకన,
నువ్వు రాసిన రాత సక్కన మా అంబేద్కర,
నువ్వు రాసిన రాత సకన మా అంబేద్కర,
నువ్వు గీసిన గీత సక్కన మా అంబేద్కర,
నువ్వు గీసిన గీత సక్కన మా అంబేద్కర,
నిమ్మా సక్కన కొమ్మ సక్కన నువ్వు రాసిన రాత సక్కన,
కొమ్మ సక్కన నిమ్మ సక్కన నువ్వు రాసిన రాత సక్కన,
ప్రపంచ చరితలు చదివి ప్రజ్ఞానివైన నీవు, ప్రపంచ చరితలు చదివి ప్రజ్ఞానివైన నీ ప్రజల బతుకు మార్చాలని ప్రజా పోరు నడిపినోడా,
ప్రపంచ చరితలు చదివి ప్రజ్ఞానివైన నీవు, ప్రజల బతుకు మార్చాలని ప్రజా పోరు నడిపినోడా,
ఆహా భారత రాజ్యాంగం రాస్తివా మా అంబేద్కర, బహుజనులకు బంధువైతివా మా అంబేద్కర, నిమ్మా సక్కన కొమ్మ సక్కన నువ్వు రాసిన రాత సక్ నిమ్మా సక్కన రెమ్మ సక్కన నువ్వు గీసిన గీత సక్ నువ్వు రాసిన రాత సక్కన మా అంబేద్కర, నువ్వు గీసిన గీత సక్కన మా అంబేద్కర, కులంలోన కుల్లునంత మను ధర్మం మత్తునంత, కులంలోన అరెరరే కులములోన కుల్లునంత మను ధర్మం మత్తున, చంపి సమాధి చేసి సింపి సెగలల్లో వేసి, చంపి సమాధి చేసి అరే కదిలే భూకంపమైతివా మా అంబేద్కర, రగిలే పెనుమంటలైతివా మా అంబేద్కర, నిమ్మా సక్కన కొమ్మ సక్కన నువ్వు రాసిన రాత సక్ నిమ్మా సక్కన కొమ్మ సక్కన నువ్వు గీ నువ్వు రాసిన రాత సక్కన మా అంబేద్కర, నువ్వు గీసిన గీత సక్కన మా అంబేద్కర.
హా తన కొమ్మ రాసిన రాత సకన, నిమ్మ సకన కొమ్మ సకన నువ్వు రాసిన రాత సకన, కనో నువ్వు రాసిన ఆ కుల్లునంత మను నానా అది వేసి సింపి సెగలల్ల వేసి, రాసిన రాత సకన, నిమ్మ సకన కొమ్మ సకన నువ్వు రాసిన రాత సకన, హా గీత సక్కన మా అంబేద్కర.
Thank thank you thank you Vinoda. మొత్తానికైతే మీ కోరస్ కొంచెం ప్రాబ్లం అవుతుంది, అయినా కూడా ఎలా తీసిర్రు మనోళ్ళు. Thank you thank you అబ్బా. ఇంకా నువ్వు ఇంకా నీకు ఇష్టమైన, నీకు ఈ పే వినోదకు ఈ సాంగ్ అంటే ఇష్టం, ఈ సాంగ్తో మంచి పేరు వచ్చిన పాటలు ఏమైనా ఉన్నాయా?
పేరంటూ ఏం లేదు కానీ నాకు ఇష్టమైన సాంగ్ తెల్ల ఈరా కట్టుకొని టేకుళ్లకు కలువబోతే నన్ను చూడవస్తివి దొరో తూరు పొడవో సెందురయ్యా, నన్ను చూడవస్తివి దొరో తూరు పొడవో సెందురయ్యా, తెల్ల జీరా కట్టుకొని టేకుళ్లకు కలువబోతే నన్ను చూడవస్తివి దొరో తూరు పొడవో సెందురయ్యా, నన్ను చూడవస్తివి దొరో తూరు పొడవో సెందురయ్యా, కట్టెను కా కందిగొయ్యా కందిగొయ్యా నేను పోతే, కట్టెను కా కందిగొయ్యా కందిగొయ్యా నేను పోతే, నాకు ఏలు దేగి ఎగ్గమాయదొరో తూరు పొడవో సెందురయ్య, నాకు గోరు దేగి గోరమాయదొరో తూరు పొడవో సెందురయ్యా, మందు లేదు మాకు లేదు మనసు కన్నా మందుదేరా, మందు లేదు మాకు లేదు మనసు కన్నా మందుదేరా, నాకు మందు తెచ్చి మానుగొట్టు దొరో తూరు పొడవో సెందురయ్య, నాకు మందు తెచ్చి మానుగొట్టు దొరో తూరు పొడవో సెందురయ్యా. నాకు ఇష్టమైన song.
Thank you thank you Vinoda గారు. ఇంకా మన ఇప్పటి ఇప్పటివరకు ఎన్ని ప్రోగ్రాంలు చేసి ఉంటారు మీరు?
దాదాపు ఒక వందల వేల ప్రోగ్రామ్స్ చేసిన, ఇరవై సంవత్సరాల నుంచి ఎన్నో ధూమ్ధాంలలో పార్టిసిపేషన్ చేసిన, నా వంతు ప్రత్యేక తెలంగాణ కోసం పోరాడిన, కొట్లాడిన.
చేసారు. తెలంగాణ ఉద్యమంలో కూడా మీరు పాటలు పాడారు.
చేశా.
ఏం పాడు తెలంగాణ ఉద్యమం మీద ఏం పాట పాడారు?
చే వీరుల్లారా వీరావని తల్లారా అమ్మారుణము కైరణములొరిగినారా, వీరుల్లారా వీరావని తల్లారా అమ్మారుణము కైరణములొరిగినారా, తెలంగాణలో కంటి చెమ్మల్లారా నూను వెచ్చాని వెలుగులు జిమ్మినారా,
వీరుల్లారా వీరావనితల్లారా అమ్మ రుణముకై రణముల ఒరిగినారా. వీరుల్లారా వీరావనితల్లారా అమ్మ రుణముకై రణముల ఒరిగినారా.
ఆంధ్ర పాలకుల గుండెల్లోన
ఉయ్యాలో ఉయ్యాలా
విముక్తి పోరుకు విసిరిన బాటయి
ఉయ్యాలో ఉయ్యాలా
ఆ యూనివర్సిటీ మైదానాలే
ఉయ్యాలో ఉయ్యాలా
కథన రంగమున కాలు దూకెరా, ఆ గునుగు పూల నవ్వుల్లారా మోదుగు పూల వనముల్లారా తంగడు పూల రెమ్మల్లారా బతుకమ్మ బంతుల్లారా వీరుల్లారా వీరా వనితల్లారా అమ్మారుణముకై రణములొరిగినారా, తెలంగాణ వీరావనితల్లారా అమ్మారుణముకై రణములొరిగినారా.
ఉయ్యాలో ఉయ్యాలా వీరవనితల్లారా అమ్మ రుణముకై రణముల ఒరిగినారా. వీరుల్లారా వీరవనితల్లారా అమ్మ రుణముకై రణముల
ఆకాశ గంగా పాలధారలై
ఉయ్యాలో ఉయ్యాల
ఆ పసిడి రాసుల పంట కాల్వలై
ఉయ్యాలో ఉయ్యాల
ఆ కరువుత కాడు పేల్చిన పల్లెలు
ఉయ్యాలో ఉయ్యాల
మా కంచములో నా మెతుకులు మీరై
ఉయ్యాలో ఉయ్యాల
మా నాగలి కర్రు వాడి మీరై మా నోలెత్తుడు వేడి మీరై నల్లారా ఓ తమ్ముల్లారా గడ్డ మీద వారసత్వ బిడ్డల్లారా వీరుల్లారా వీరావనితల్లారా అమ్మారుణము కైరణముల వెలిగినారా.
రా వీరావని తల్లారా లారా వీరావని తల్లారా అమ్మారుణముకై రణముల ఒరిగినారా.
తెలంగాణలోనా మా జమ్మికుంటలోనా మా కరీంనగరులోనా మా సిరిసిల్లలోనా తెలంగాణలో కంటి చెమ్మల్లారా నూను వెచ్చాటి నెత్తురు జిమ్మినారా వీరుల్లారా వీరావనితల్లారా అమ్మారుణము కైరణమురిగినారా.
వీరుల్లారా వీరావని తల్లారా అమ్మారుణముకై రణముల ఒరిగినారా.
నెత్తుడి సాలల విత్తనమేస్తాం, కత్తుల మీద కవాపు చేస్తాం, జైలు గోడలను బద్దలు కొడతాం, పూతల్లి గుండె గుండెల్లో మీ గుడులే గడుతాము, ఈ తెలంగాణలోన గడప గడప పడతాము.
ఆ! వీరుల్లారా వీరవని తల్లారా అమ్మారుణముకై రణముల ఒరిగినారా.
వీరుల్లారా వీరావనితల్లారా అమ్మారుణము కైరణము ఒరిగినారా.
అద్భుతంగా అద్భుతంగా పాడిన వినోద్. అంటే నీ వాయిస్ కూడా అద్భుతంగా ఉంది. అంటే ఇంతకుముందు వర్డ్ అన్నావు, నా వాయిస్ నచ్చక నాకు పేరు రాలేదా లేకపోతే అసలు ఎందుకని ఒక ఒక అనుమానం వ్యక్తం చేసినావు. అంటే ఇప్పుడు కళారంగంలో ఎక్కువ మహిళా కళాకారులు ఎదుర్కొనే సమస్యలు ఏముంటాయి ఫీల్డ్ లెవెల్లో వినోద?
సమస్యలు అని అంటే ప్రోగ్రామ్ అయిన కాడ ఇంటి పరిస్థితులు ఎట్లా అంటే ఆడపిల్ల బయటకు వెళ్తుంది అని చెప్పేసి అట్లా కొంచెం డిసప్పాయింట్ అవుతారు.
ఓకే.
ఒకటి ఫ్యామిలీ సంబంధం అట్లా అట్లా ఉంటుంది. బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎదుటి వాళ్ళు పాటను అసలు వాళ్ళు స్వీకరిస్తున్నారా, ఎట్లుంది, మంచిగా వాడతలేదు అని చెప్పేసి అక్కడ అమ్మాయిని కొంచెం కించపరిచినట్టుగా ఉండడం వల్ల అమ్మాయి కూడా కొంచెం డిసప్పాయింట్ అని చెప్పేసి పక్కకు జరగడం జరుగుతుంది. అట్లా కాకుండా ఇవాళ ఈ స్థితికి నేను వెళ్తున్నానంటే నా పిల్లలు, నా జీవితం, నా బతుకు అని చెప్పేసి నేను ఇలా పాటను పట్టుకొని బయటికి వెళ్ళిన. కానీ అవకాశం రాలేదు. అయినా పర్లేదు, ఎందుకంటే నా బిడ్డల కోసం, నా ఫ్యామిలీ కోసం, అమ్మ నాన్న కోసం నేను కష్టపడతా.
ఎంత ఎంతమంది పిల్లలు వినోద మీకు?
నాకు ఇద్దరు బిడ్డలు, ఇద్దరు.
ఇద్దరు. ఏం చదువుతున్నారు?
పెద్ద ఆమె ఎయిత్ క్లాసు, చిన్న ఆమె ఫోర్త్ క్లాస్. నేను అమ్మ నాన్న చూసుకుంటా, అమ్మ నాన్న.
ఇప్పుడు నువ్వు ప్రోగ్రామ్స్ పోతే పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? అమ్మ నాన్న చూసుకుంటారు. పిల్లల్ని కూడా మంచిగా చదివించు ఖచ్చితంగా. మీ కళాకారులకు మాలాంటి వాళ్ళు ఖచ్చితంగా సపోర్ట్, Balagam Tv కూడా ఎప్పుడు సపోర్ట్ ఉంటుంది వినోద.
ఓకే, Thank you అన్న.
ఇంకా ఇంకా ఏం నచ్చిన పాటలు ఏమన్నా ఇంకా
ఇంకా నచ్చిన పాటలు అంటే జానపదాలైనా, ఉద్యమ సాంగ్స్ అయినా, నాకు లవ్వాలగుట్ట సాంగ్ అనే సాంగ్ చాలా ఇష్టం.
ఏదన్నా ఏదన్నా ఒకటి నీ ఇష్టం ఓకే. లవాలగుట్ట మన
పటేల్ సుధాకర్ అంటే మన ఓకే గర్జన మా గురువులు.
నేను పాట విన్నా, గర్జన వాడింది కదా పాట. మిట్టపల్లి సురేందర్ అన్న ప్రోగ్రామ్ని ఈ పాట పాడితే విన్నా నేను.
అవునవును, ఆ పాట అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఎక్కువ స్టేజీలలో ఆ పాటకు నాకు పేరు వచ్చిన పాట.
పాడండి, నో ప్రాబ్లం.
జోహాలు తెలంగాణ యోధులారా, అఖండ వీర కంకణ హస్త శూరులారా, కరపాదములు తెగి ఉరుముతున్న తూటాలు పడి మన తుపాకుల ముందు అరుగుతున్న ఎత్తినాయర్రని సుత్తి కొడవలి జెండా దింపయరుంగని రణధీరులారా, మరణముందిన వీర సమాధులుండే, మిగిలియున్న ముని ముని మీసముండే, మరణముందిన వీర సమాధులుండే, మిగిలియున్న ముని ముని మీసముండే, దాటిపోలేరు నేటిని తరుణముండే, ఏతరా నాటి తెలంగాణ ఎర్రజెండా. హలవాల గుట్ట నిన్ను లవ్వాడింద కొడుకా బిడ్డ,
లవాడింద గుట్ట బిడ్డ,
లవాల గుట్ట నిన్ను లవ్వాడింద కొడుకా బిడ్డ,
లవాల గుట్ట మీద లవాడింద కొడుకా బిడ్డ,
బిడ్డ తడువై పల్లెలన్నీ తల్లాడిల్లరో, నా కొడుకా పటేల సుధాకరా. లవాల గుట్ట నిన్ను లవ్వాడింద కొడుకా బిడ్డ, లవాల గుట్ట నిన్ను లవ్వాడింద కొడుకా బిడ్డ, తడువై పల్లెలన్నీ తల్లాడిల్లరో, నా కొడుకా పటేల సుధాకరా.
గుట్ట మీద లవాడింద కొడుకా
యుద్ధ నీతి తప్పలేదు, రాజనీతి తప్పలేదు,
యుద్ధ నీతి తప్పలేదు, రాజానీతి తప్పలేదు, ఆ ఆ
యుద్ధ నీతి తప్పలేదు, రాజనీతి తప్పలేదు,
యుద్ధ నీతి తప్పలేదు, రాజానీతి తప్పలేదు,
ప్రజలే నా ప్రాణమన్నవో, నా కొడుక పటేల సుధాకరా. లవాల గుట్ట నిన్ను లవ్వాడింద కొడుకా బిడ్డ, లవాల
లవాల గుట్ట మీద లవాడింద కొడుకా బిడ్డ,
తడువై పల్లెలన్నీ తల్లాడిల్లేరో, నా కొడుక పటేల సుధాకరా.
సుధాకరా.
ఎత్తెత్తు గుట్టాలల్లా ఎర్ర పలుగురాలల్లా
ఎత్తెత్తు గుట్టాలల్లా ఎర్ర పలుగు రాళ్ళల్లా
అల్లల్లా, రాక్షస రాజ్యం నిన్నెంబాడించినాదయ్యా,
రాక్షస రాజ్యం నిన్ను మాడించినాదయ్యా.
ప్రజలే నా ప్రాణమన్నవో, నా కొడుక పటేల సుధాకరా, లవాల గుట్ట నిన్ను లవాడింద కొడుకా బిడ్డ, లవాల గుట్ట నిన్ను లవాడింద కొడుకా బిడ్డ, తడువై బల్లేలన్నీ తల్లాడిల్లరో. నా కొడుక పటేల సుధాకరా.
Thank you, thank you. నీ గొంతు అద్భుతం వినోద. Thank you మా బలగం టీవీకి వచ్చి ఇంత టైం ఇచ్చి పాడినందుకు.
అవకాశాలు రాలేని చెప్పేసి నాకు బాధ ఏం లేదు. అంటే కళారంగ కళమ్మ తల్లిని నమ్ముకున్నా కాబట్టి నా బిడ్డల కోసం, తల్లిదండ్రుల కోసం నేను పొట్టకూటి కోసం ప్రోగ్రామ్స్ చేసుకుంటున్నా, కాలం ఎలదీస్తున్నా. కాకపోతే ఏంటంటే నాకంటూ ఒక మంచి అవకాశం వచ్చి, ఒక గుర్తింపు వచ్చి పది మందిలోకి వెళ్ళినప్పుడు మా వినోద సింగర్ ఒక మంచి పాట పాడిందని చెప్పేసి ఆ గుర్తింపు ఉంటే అది చాలని నా ఉద్దేశం అంతే. అంతకు మించి నేను కోరుకునేది ఏం లేదు. అదొకటే మీ బలగం యూట్యూబ్ ఛానల్ నుంచి నేను కోరుకునేది అంతే అన్న.
Thank you, thank you Vinoda, hundred percent thank you అండి. మన వినోద అద్భుతమైన పాటలు పాడింది. ఇంకా మంచి పాటలతోని మున్ముందు ఇంకొక మంచి ఇంటర్వ్యూ చేద్దాం వినోదని. Thank you, ధన్యవాదాలు. మా బలగం Balagam Tv ప్రేక్షకులు కూడా మీ వంతు ఏమంటారు?
ఓకే అన్న. ఈ నేను నా పేరు వినోద, గజ్జల వినోద, నగునూరు గ్రామం, మండలం, జిల్లా కరీంనగర్. నన్ను ఆదరించండి. మా బలగం యూట్యూబ్ ఛానల్, మా బాలన్న గారి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ ద్వారా కూడా నాకు ఒక మంచి అవకాశం ఇవ్వాల్సిందిగా ప్రేక్షక దే ప్రేక్షక దేవుళ్ళందరినీ ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. Thank you అన్న.
Thank you, thank you అండి.